ఆ యొక్క పిలుపు మేరకు నా ద్వారా పార్టీలో జాయిన్ అయిన నాయకులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మహేష్ చెప్తూ వివరణ అన్నాడు. ఇది వివరణ కాదు, ఎందుకంటే నేను పార్టీలో ఏ విధంగా ఉండాలి, పార్టీలో ఏ విధంగా కొనసాగాలనేది నేను ఎప్పుడైతే జనసేన కండువా కప్పుకున్నానో అప్పుడే నా నిర్ణయం జరిగిపోయింది. కాబట్టి ఈ సభ సందర్భంగా మీకు వివరణ ఇవ్వాలనుకోలేదు. నేను పార్టీ జాయిన్ అయిన కాడి నుంచి ఎన్నెన్ని కార్యక్రమాలు చేశానో మహేష్ ఆల్రెడీ మీకు వివరించి ఉన్నాడు. కాబట్టి నేను పార్టీ జాయిన్ అయిన ప్రతి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చేసిన కార్యక్రమాల్లో జనసేన పార్టీ కోసం నేను చేసిన ఏ కార్యక్రమానికైనా నేను పిలిచిన వెంటనే అది ఏ హోదాలో ఉన్నా కూడా నాకు సహకరించి కార్యక్రమం దిగ్విజయం చేసిన ఎంతోమంది నాయకులు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిచి ఇంతకాలం నాకు సహకరించినందుకు వారికి ఒక కృతజ్ఞతగా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేయాలనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నాకు టికెట్ రాలేదు కాబట్టి నేను రేపు ఏదో చేయబోతున్నాను, దానికోసం మీకు వివరణ ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరగలేదు. ఎందుకంటే నేను పార్టీలో జాయిన్ అయ్యే సందర్భంలో అప్పుడున్న దుర్గేష్ గారు కానీ మనోహర్ గారు కానీ వాళ్ళ చేత నేను కండు వేయించుకునేటప్పుడు వాళ్ళకు ఒకే మాట చెప్పడం జరిగింది, మీరు వేస్తున్న ఈ కండువ నా మెడలో ఉన్నంత వరకు నేను రాజకీయాలు కొనసాగాలి అనుకున్నంత వరకు కూడా, లేదా జనసేన పార్టీ ఉన్నంత వరకు కూడా ఈ పార్టీలోనే కొనసాగుతాను. అది ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నా ప్రయాణం జనసేనతోనని ఆ రోజే నేను వారికి చెప్పడం జరిగింది. ఆ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఈరోజు రాజకీయాలు చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉన్నాయి. ఏ నాయకుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియని పరిస్థితి, ఏ రోజున ఏ కొండ కప్పుకుంటాడో తెలియని పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో నేను జనసేన పార్టీలో జాయిన్ అయినప్పుడే మన జీవితంలో, మన జీవిత ప్రయాణంలో ఏం కోల్పోయినా కూడా, డబ్బు కోల్పోయినా, ఎటువంటిది ఏం కోల్పోయినా కూడా, ఆరోగ్యం కోల్పోయినా మనం తిరిగి సంపాదించుకోగలుగుతాం. కానీ వన్స్ మనం మన క్యారెక్టర్ని లూజ్ అయితే మాత్రం మనం ఎప్పటికీ సంపాదించుకోలేం. అది మన ఏ స్థానంలో ఉన్నా కూడా, ఏ రంగంలో ఉన్నా కూడా మన క్యారెక్టర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాకు సంపాదించినంత వరకు.
కాబట్టి ఈరోజు పదవులు రావచ్చు, పదవులు రాకపోవచ్చు, పార్టీ నన్ను గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. కానీ నేను ఏదైతే సిద్ధాంతాలతోటి ఈ పార్టీలో అడుగుపెట్టానో ఆ సిద్ధాంతాలు కట్టుబడి పవన్ కళ్యాణ్ యొక్క భావజాలానికి నేను ఆకర్షితులయ్యేది ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. కాబట్టి ఆయన మార్గంలోనే నడవాలని నేను ఎప్పుడైతే కండువా కప్పుకున్నానో అప్పుడే నిర్ణయించుకున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా మీకు ఒక రాబిన్సన్ రాసిన ఒక పుస్తకం నుంచి ఒక కోటు మీకు చెప్పదలుచుకున్నాను. అందులో ఆయన రాస్తాడు, people may forget what you say, people may forget what you do, but no one will not forget how you made them feel. అంటే నువ్వు ఎన్ని చెప్పినా కూడా మనుషులు ప్రజలు మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. నువ్వు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా వాళ్ళు మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ వాళ్ళు నువ్వు ఏ విధంగా ప్రభావితం చేస్తారో, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అయ్యేలా చేస్తావో వాళ్ళు ఎప్పటికీ నిన్ను మర్చిపోరని. ఈ సందర్భంగా ఒక అభ్యర్థికి టికెట్ ప్రకటించినా కూడా ఇంత స్వచ్ఛందంగా పార్టీ నుంచి ఎవరు రారేమో, కానీ ఈరోజు నాకు టికెట్ రాలేదని కూడా మీరందరూ వచ్చి ఈ సభా వేదికలో కూర్చున్నారంటే నేను ఎంత అభిమానం సంపాదించుకున్నానో నాకు మాటలు చెప్పలేనంత
బాగుంది. మీటింగ్
సంతోషం కలుగుతూ ఉంది. ఈరోజు
అలాగే.
టికెట్ నాకు రాకపోవచ్చు, దానికి చాలా కారణాలు ఉంటాయి, చాలా పారామీటర్స్లో టికెట్ వాళ్ళు డిసైడ్ చేయొచ్చు. కానీ ఒక నాయకుడిగా మాత్రం, ఈ ప్రజలు మెచ్చిన ఒక నాయకుడిగా మాత్రం ఈ జనసేన పార్టీలో నాకు ఒక అత్యున్నత స్థానం మీ మనసులో దొరికిందని ఈ సందర్భంగా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మీరిచ్చిన ఈ స్థానాన్ని పదిలంగా ఉంచుకోవడం కోసం ఒక 10-20 సంవత్సరాల పాటు జనసేన పార్టీని రాజోలు నియోజకవర్గంలో ఒక వైభవవంతంగా పార్టీ నడిపించడం కోసం జనసేన పార్టీ జెండా ఈ రాష్ట్రంలో ఉన్నంతకాలం ఆ జెండా ఈ రాజోలు నియోజకవర్గంలో ఎప్పుడు ఎగిరే విధంగా పార్టీ కోసం కృషి చేస్తానని మరొక్కసారి ఈ సభావేదికగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. మనం టికెట్ రాకపోతే పార్టీలు మార్చే నాయకులు చూస్తాం, టికెట్ రాకపోతే అధినాయకుడిని వేదనే మళ్ళీ ఇప్పటి వరకు వేరే పార్టీ నాయకుడిని తిట్టి మనం వెంటనే రేపటి కండువా కప్పుకుని వెళ్ళిపోతున్న నాయకులు చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరం. మనం ఒక రాజకీయంలో ఉంటే మన తరాల, మన భావి తరాల ప్రజలకు కానీ తరాలకు కానీ మన ఒక స్ఫూర్తిదాయకంగా మన రాజకీయాలు చేయాలి. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. 2 సార్లు ఓడిపోయినా కూడా 10 సంవత్సరాల పాటు పార్టీని ఎంతమంది తోలనాడినా, పార్టీని విలీనం చేస్తారని, పార్టీ నడపలేడని చాలా అవహేళనగా మాట్లాడినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నిలబడ్డారంటే ఆయన నాకు స్ఫూర్తిదాయకం.
ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాలు కొనసాగుతాను. కానీ ఈ తుచ్చమైన పదవుల కోసం ఉంటే ఎప్పుడుంటో తెలియని అధికారం కోసం క్యారెక్టర్ని చంపుకునే వ్యక్తిత్వం కాదు నాది. ఈరోజు మీరందరూ ఈ విధంగా నా కోసం నేను చెప్పే ఈ thanks కార్యక్రమానికి ఎంతలా వచ్చారంటే ఈ అభిమానం సంపాదించుకోవడం సామాన్య విషయం కాదు. టికెట్ రావచ్చు, పోటీ చేయొచ్చు, నెగ్గొచ్చు, అది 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 ఆయన బలం అనుకుంటే లేదా నాకు నాయకుడి బలం అనుకుంటే అది చాలా పొరపాటు. మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీ బలం మనం మోస్తూ ఉంటుంది. కానీ కాలక్రమేణా మనం ఏదైతే ఈ అభిమానాన్ని ఈ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ మనం సంపాదించుకుంటామో అప్పుడే మనం జనంలో పుట్టిన ఒక నిజమైన నాయకుడు అవుతాడని నేను నమ్ముతాను. మీరు ఇక్కడ చాలామంది నాయకులను చూశారు, వీళ్ళందరూ చాలా భయంకరంగా మీకు కనిపిస్తూ ఉంటారు. నేను ఎలాంటి అభిమానం సంపాదించుకున్నానంటే నాకు టికెట్ రాలేదు లేదా రాదు అని తెలిసినప్పుడు చాలామంది నాయకుల్లో, చాలామంది వీర మహిళల్లో కూడా వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు చూశాను. ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదండి. ఎందుకంటే నా కోసం నాకు టికెట్ రాలేదని ఒక నా కుటుంబ సభ్యులు కాకుండా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ కన్నీళ్ళు కార్చారంటే నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఈ పార్టీలో నేను ఒక కార్యకర్తగా, ఒక యాస్పిరెంట్గా ఎంతకాలం కొనసాగినందుకు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు టికెట్ ప్రకటించే విషయంలో ఇక్కడున్న పెద్ద పెద్ద నాయకులందరినీ, ముఖ్య నాయకులందరినీ, యాస్పిరెంట్లందరినీ పిలిపించి మాట్లాడతారని మేమందరం భావించాం. టికెట్ ప్రకటించే సమయంలో పార్టీ కోసం పనిచేసిన ముఖ్య నాయకులను కానీ యాస్పిరెంట్ కానీ పిలిచి మాట్లాడతారని అందరం భావించాం. కానీ అది జరగలేదు. అట్లీస్ట్ టికెట్ ప్రకటించే ముందైనా యాస్పిరెంట్ అయినా పిలిచి మాట్లాడతారు అని కూడా మేము భావించడం జరిగింది. కానీ అదేం జరగకపోయినా అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారు మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, మీరు ఎవరు నిర్ణయించి పంపిస్తే వాళ్ళ కోసం పనిచేస్తామని మనం మన సందర్భాల్లో చెప్పడం జరిగింది. నాకు అనిపించింది నేనేం చేయలేదు ఈ పార్టీ కోసం, ఎంత కష్టపడలేదు పార్టీ కోసం.
ఎంత సమయాన్ని పార్టీ కోసం నేను ఖర్చు పెట్టగలను, ఎన్ని రూపాయలు పార్టీ కోసం ఖర్చు పెట్టలేదు. నాకు అనిపించింది పవన్ కళ్యాణ్ గారు పిలిచి మాట్లాడాలన్నప్పుడు నన్ను గుర్తించలేదా పవన్ కళ్యాణ్ గారు, నా యొక్క వర్క్ని గుర్తించలేదా, నేను పార్టీ కష్టపడిన కష్టం కనిపించలేదా పవన్ కళ్యాణ్ గారు కనిపించింది. కానీ అనిపించిన ఆ క్షణాలు మాత్రం కొన్నే ఉన్నాయి నాకు. మరో క్షణం అనిపించింది, ఒక యాస్పిరెంట్గా నేనే ఎంత ఫీల్ అవుతుంటే అక్కడ అధ్యక్షులుగా ఆయన ఎంత కష్టపడతా ఉన్నారు అధ్యక్షుల్ని సెలెక్ట్ చేసేటప్పుడు. ఒక నియోజకవర్గంలో నాయకులు మనం ఎంత ఫీల్ అయిపోతూ ఉంటే ఒక రాష్ట్ర నాయకత్వం నడిపిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇంకెంత ఒత్తిడిలో ఉండుంటారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీలో జాయిన్ అయ్యాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానిగా ఆయన చూపించిన మార్గంలో నడవాలని నిశ్చయించుకున్నాం కాబట్టి దానికి మించి ఇక్కడ నాయకుల నుంచి నాకు దొరికిన సపోర్ట్ని చూస్తూ ఉంటే ఒకటికి మించి పదింతల రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేయాలన్న ఆకాంక్ష నాలో నెలకొంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గుర్తిస్తారా గుర్తించరా అనే విషయం పక్కన పెడితే ఈ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఇప్పుడు అక్కడ కొంతమందికి రాకపోయి ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా నేను చేసే ప్రతి కార్యక్రమంలోనూ వాళ్ళు నా వెంట ఉన్నారు. వాళ్ళ కోసమైనా సరే ఈ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి పార్టీ నాయకత్వం ఆల్రెడీ ఒక అభ్యర్థిని దేవవరప్రసాద్ గారిని మనకు కన్ఫర్మ్ చేసి పంపించింది. కాబట్టి ఈ సందర్భంగా నాతో ప్రయాణించి నేను పార్టీలో జాయిన్ అమ్మని అడగనే చాలామంది నాయకులు నా నాయకత్వం నమ్మి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. చింతలమర్రు లాంటి గ్రామంలో ఎమ్మెల్యే గారిని ఎదిరించి రాజకీయం చేయడం అంటే సామాన్య విషయం కాదు. అలాంటి చింతలమర్రులో కూడా మన జనసేన జెండాని మరింత అద్భుతంగా ఎగరేయడానికి మీ అందరం చాలా ప్రయత్నించాం. అందులో మీ అందరం సక్సెస్ అయ్యామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఎవరైతే నా సమక్షంలో జాయిన్ అయ్యారో వారందరూ కూడా నేను ఎల్లవెల్లలా తోడుంటాను. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నేను మీకు అందరికీ అండగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ, ఒక నిబద్ధత గల కార్యకర్తగా, పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను ఏదైతే ఒక మార్గంలో నడవాలని నిశ్చయించుకున్నానో, పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ పంపించిన అభ్యర్థిని గెలిపించి పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్గా ఇవ్వాలని నేను ఎలాగైతే భావిస్తూ ఉన్నానో, మీరందరూ కూడా మీరందరూ కూడా మన జనసేన పార్టీకి రాజోలు నియోజకవర్గంలో అద్భుతమైన సేవలు అందించి పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారంటే ఇక్కడ మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు, 10 నుంచి 15 వేల ఓట్లు తెచ్చుకునే నాయకుడికే, ప్రజల్లో ఉండే నాయకుడికే, ప్రజల కోసం పనిచేసే నాయకుడికి టికెట్ ఇస్తా అన్నారు. అయినా కూడా ఈరోజు ఒక అభ్యర్థిని ఆయన పంపించారంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని మనందరం ఆయనకి ఒక గిఫ్ట్కి ఇచ్చే విధంగా, ఆయన్ని నమ్మకాన్ని నిలబెట్టే విధంగా మనందరం వర్క్ చేయాలి. నా సమక్షంలో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించి వారి యొక్క పంపించిన అభ్యర్థి యొక్క విజయంలో కీలక పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఇక్కడ ఎవరైతే నాకు సహకరించిన నాయకులు కానీ, వీర మహిళలు కానీ, కార్యకర్తలు అందరూ కూడా ఎవరు వచ్చారో రానున్న రోజుల్లో కూడా పార్టీ కోసం నేను చేసే కార్యక్రమాల్లో కానీ, పార్టీ కోసం నేను చేసే పనుల్లో కానీ మీరందరూ మీ సహకారం మరింతగా కొనసాగాలని, జనసేన పార్టీ ఉన్నంతకాలం అధికారం ఈ రాజోలులో జనసేన అయ్యే విధంగా మనందరం కృషి చేయాలని సందర్భంగా మీ ఒక్కరి పేరు పేరున నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇక ముందు కూడా మీ అందరి సహకారం నాతోటి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా కార్యకర్తలు లేదంటే నాయకులు దిరిశాల బాలాజీ గారు, తాడిమోహన్ గారితో మొదలెట్టుకుంటే అంతర్వేది పల్లెపాలెం నా తమ్ముడు స్వామి వరకు కూడా ప్రతి ఒక్కరు నాయకుడు కూడా నాకు కోసం చాలా శ్రమించారు. ఒకరి పేర్లు చెప్తే ఒకరి పేర్లు చెప్పడం ఇబ్బంది అని చెప్పట్లేదు, కానీ చాలామంది.